మీరు రెండు లక్షల రూపాయలు మాఫీ బ్యాంకుకు మీరు విచారించండి అరే బాబు ఈ రెండు లక్షలు ఈ పైసలు పైన పైసలు మీరు కట్టుకుంటే నేను ఈ రెండు లక్షలు మాఫీ చేస్తానని చెప్పి ఇలా రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కలెక్టర్ కానీ బ్యాంకు ద్వారా కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రెండు లక్షల మీరు చూసుకోండి కనుమ పైసలు మేము కట్టుకుంటాం మరి ఇక్కడికి ఎందుకు వచ్చినాం ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే నేను నాకు రెండు లక్షలు మాఫీ చేస్తాను నాకు ఏది తెలియక ప్రగతి భవన్ అనేది నాకు తెరవదు ఈ గాంధీ భవన్ అంటే ఎక్కడుందని ఆలోచన గాంధీ భవన్ కాడికి వచ్చిన స్వచ్ఛంగా నాకు రెండు లక్షల మాఫీ నేనే కాదు పేద ప్రజలు చాలా మంది ఉన్నారు నాకు స్వచ్ఛంగా రుణమాఫీ చేయాలని తోట యాదగిరి సాదిగారు మండలం తుంగుతూసిన నియోజకవర్గం నల్గొండ జిల్లా నేను ఒక రైతులు నేను బోనస్ స్వచ్ఛంగా యాభై ఐదు కింటా ఎనభై కిలోలు అమ్మిన స్పష్టంగా అయితే దానికి బోనస్ కూడా ఇంతవరకు రాలేదు సరే సన్నోట్ల కన్నావు పోసినవు పోసినావు చేసినావు సరే ఐదు వందలు బోనస్ వస్తుంది కదా అని చెప్పంటే బోనస్ కూడా రాలే ఇది రుణమాఫీ కాలే ఇది పింఛనీ లేదు మా పరిస్థితి అంటే ఆరోగ్యాలు ఉంచడానికి మేము మా దేవుడు చేసుకుంటున్నాం మా మా అబ్బాయికి కనీసం కారణం వస్తే ఇరవై ఐదు లక్షలు అయినాయి నువ్వు ఎందుకు కట్టలేదు ఈ పైసలు నువ్వు ఎవరు కట్టలేని అడుగుతున్నావు కదా అటువంటి ఇబ్బందులు ఉన్నాం కాబట్టి నేను కట్టలేకపోయినాం నాకు ముగ్గురు పిల్లలు అమ్మాయి కాబట్టి ఎదురు చేసి నాకు గురుదేశ రుణమాఫీ చేస్తే చాలా సంతోషమైన విషయం నేను వాళ్ళు వచ్చిన దాకా నేను లేవను స్వచ్ఛంగా నాకు ఒప్పుకోవాలే అంత వరదాకా నేను ఒక రమ్మను నేను ఏమైనా అబద్దం ఆడితే తీసుకపోయి జైలు ఇవ్వను జైలుకైనా సిద్ధమే నేను ఏమైనా పొరపాటుగా మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడొచ్చు నేను తప్పుతో వాళ్ళు మాట్లాడలే రుణమాఫీ ఇవ్వండి ఇప్పుడు బోనస్ అనే ఆలోచన మీకు అందరికీ తెలుసు మీరు అన్నారు బోనస్ ఇస్తా అన్నారు దాదాపు మార్కెట్ కొట్టన్నారు మార్కెట్ కొట్టినాము ఆ బోనస్ ఇవ్వరైతి మీరు రుణమాఫీ చేయ రైతురి నాకు పింకినీ లేదు ఇటువంటి ఒక ఆలోచనతోటి మాకు మీరు చేసే సాయం చేస్తే చాలా సంతోషం